Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సెప్టెంబర్ 21న భయంకరమైన సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడ కనిపిస్తుంది, అలాగే కోటీశ్వరులు కాబోతున్న ఈ 4 రాసుల వాళ్ళు మీరే ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ 21, 2025న అతిపెద్ద రెండవ సూర్యగ్రహణం అనేది రాబోతుంది. ఈ గ్రహణం మూలన అన్ని రాసుల మీద చాలా ఎక్కువగా ప్రభావం అయితే ఉంటుంది. కానీ వీటి అన్ని రాసుల కన్నా కూడా ఈ 4 రాసుల వారి మీద మరింత ఎక్కువగా ప్రభావం అనేది కనపడుతుంది. అయితే ఏంటి ఆ 4 రాసులు? అలాగే అశ్విన మాసం అమావాస్య తిథిలో పడుతున్న ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో దీని మూలన మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఇక సూర్యదేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కృప అనేది మన మీద చాలా అంతగా ఎక్కువగా ఉంటుంది. ఈ దేవతల్ని కానీ మనం పూజించుకొని వీళ్ళకి తగ్గట్టుగా మనం కానీ పూజలు అలాగే వీళ్ళకి మనం సేవ చేసుకుంటే మనకి మరింత మంచి అదృష్టం అనేది కలగబోతుంది. ఇక గ్రహణంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని చెప్పేసి మనందరికీ తెలిసిందే. ఎందుకు అనంటే గ్రహణం సమయంలో కానీ మనం ఏదైనా కూడా మంచి శుభకార్యాలు చేస్తే వాటి ఫలితాలు మనకి మంచి అనేది రానే రాదు. ఇక దాంతోపాటు భోజనం కూడా ఎటువంటి పడితే అటువంటిది తీసుకోవటం, ఎక్కువ శాతంలో తీసుకోవటం అనేది కూడా చేయకూడదు. గ్రహణం సమయంలో మనం ఎంత తక్కువ భోజనం అనేది తీసుకుంటే అంతే మనకి మంచి అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, 108 సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో దీని ప్రభావం మరింతగా ఎక్కువగా ఈ 4 రాశుల మీద కలగబోతుంది. ఇక ఈ దీనికి మనకు వచ్చేసేటప్పటికి ఏ సమయం నుంచి ఏ సమయం దాకా సూర్యగ్రహణం అనేది ఉంటుంది, తన చరణసీమ ఎప్పుడు దాకా ఉంటుంది, పూర్తి అనేది ఎప్పుడవుతుంది, ఇక గ్రహణానికి ముందే మనకి సూతక కాలం అనేది ఏదైతే ఉందో అది ప్రారంభం అనేది అవుతుంది. అయితే ఆ సమయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 21 సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి 7 గంటల 30 నిమిషాల దాకా ఇది తన పూర్తి అంటే చర్మసీమ వరకు వచ్చేస్తుంది. ఇక దాని తర్వాత రాత్రి 9 గంటల 55 నిమిషాలకి పూర్తయిపోతుంది. ఇది పూర్తి సూర్యగ్రహణం కిందకి వస్తుంది. ఇక వైజ్ఞానికులు పరంగా అయితే ఎప్పుడైతే చంద్రుడు, సూర్యుడు ఇక పృథ్వీకి మధ్యలోకి వచ్చేసి ఆగిపోతాడో, ఇక సూర్యుడిని రశ్మిని పూర్తిగా క్లోజ్ చేసేసి అంటే కంప్లీట్గా కవర్ చేసేస్తాడో అప్పుడే ఈ అద్భుతం అనేది జరుగుతుంది. ఈ సూర్యగ్రహణం అనేది మనకి కలుగుతుంది. అయితే ఈ సూర్యగ్రహణంలో మనం ఎక్కడెక్కడ చూడవచ్చు, అలాగే ఎటువంటి ప్లేసెస్లో ఇది బాగా కనపడుతుంది, ఎక్కడైతే కనపడదో, ఏది ఆ 4 రాశులు అనేది కూడా ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో అది పూర్తిగా భారతదేశంలో అయితే మనకి ఎక్కడ కూడా బాగా అనేది కనపడటం అనేది జరగదు. ఎక్కువ శాతంగా మనకి ఇది వచ్చేసేటప్పటికి న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, హింద్ మహాసాగర్, అట్లాంటికా, ఆఫ్రికా, దక్షిణ ప్రశాంత్ మహాసాగర్, బొలెనేషియా, మినానేషియాలో మాత్రం బాగా కనపడుతుంది. దీని ప్రభావం మంచిగా కనపడుతుంది. ఇక మీరు కానీ జ్యోతిశాస్త్రపరంగా కానీ కొన్ని ఉపాయాలు అనేది చేసుకుంటే లక్ష్మీ కటాక్షం మీకు ఇట్టే కలుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా సూర్యగ్రహణం అనేది ఊరికే అనేది జరగటం అనేది అసలు ఉండదు. దీని వెనకాల చాలా కారణాలు అనేవి ఉంటాయి. ఇక 108 సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి దీని ప్రభావం మరింతగా ఉంటుంది. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళు ఏ విధంగా ఇక్కడ బాగా మంచిగా అదృష్టం అనేది పట్టబోతుంది, అలాగే ఎటువంటి ఉపాయాలు చేసుకోవాలో మనం ఆ ఉపయోగాలు అనేవి చేసుకుంటే, అంటే టిప్స్ మనం చేసుకుంటే మనకి దాని ప్రభావం తగ్గి మనకి కూడా మంచి అనేది జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిదైతే ఎవరైనా సరే ప్రతి శుక్రవారం నాడు కాస్త టైం తీసుకొని ఈ సమయంలో, అంటే ఈ సూర్యగ్రహణం సమయంలో అయిన తర్వాత నుంచి కానీ శుక్రవారం పూట మనం కానీ బిల్ల గన్నేరు చెట్టు ఉంటుంది కదా, అది ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ ఉంటుంది. ఆ చెట్టుకు కానీ చక్కగా నీళ్ళు అనేది పోస్తే మనకి చాలా మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ అయిన పని. మీ ఇంటి ముందు కానీ ఎక్కడైనా సరే మీకు కనపడితే ఈ సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత వచ్చే మొదటి శుక్రవారం రోజు మీరు బిల్లగన్నేరు చెట్టుని చూసుకొని దాంట్లో మంచిగా దండం పెట్టుకొని నీళ్ళు అనేది పోస్తే సరిపోతుంది. ఇక ఫ్రెండ్స్, రాశి పరంగా వస్తే మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు కానీ ఎప్పటి నుంచి అయితే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఇక ఈ సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత నుంచి రాబోయే సంవత్సరం వరకు వీళ్ళకి చాలా మంచి అనేది జరుగుతుంది. వీళ్ళు పడిన కష్టాలన్నీ తీరిపోతాయి. వీళ్ళు ఎప్పటి నుంచో జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి మంచి జాబ్స్ అనేవి ఇక్కడి నుంచి ఆఫర్స్ అనేది వస్తాయి. ఇంట్లో అలాగే బయట వీళ్ళకి రెస్పెక్ట్ అనేది బాగా పెరుగుతుంది. న్యూ ఆపర్చునిటీస్ అనేవి బాగా వీళ్ళకి వస్తాయి. ఇక వీళ్ళు దీంతో పాటు చేయాల్సిన ఒక చిన్న పరిహారం ఏంటి అని అంటే, ఫ్రైడే రోజున 8 రొట్టెలు చేసుకొని దాన్ని ఆవుకు అనేది పెడితే మాత్రం వీళ్ళకి ఇంకా మరింత లక్ష్మీ కటాక్షం, సాక్షాత్తు ఆ సూర్యుడు అలాగే విష్ణుమూర్తి కటాక్షం అనేది వీళ్ళకి కలుగుతుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్ళు ఎంత మంచి వీళ్ళకి ఇక్కడి నుంచి అనేది జరుగుతుంది అని అంటే వీళ్ళకున్న ప్రతి ఒక్క శత్రు నాశనం అనేది జరిగిపోతుంది. వీళ్ళకి ఇంకా శత్రువులు అనేవాళ్ళు ఉండరు. వీళ్ళకి ఎప్పుడు కూడా కనపడిన శత్రువులు అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరూ ఇంకా ఇక్కడి నుంచి వీళ్ళని ఏమీ చేయలేకపోతారు. ఇక వీళ్ళు ఖచ్చితంగా స్టడీ పరంగా ఫారెన్ ట్రిప్కి వెళ్ళాలి అంటే ఫారెన్లో స్టడీ చేయాలి అని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఇక్కడ అవకాశాలు అనేవి దొరుకుతాయి. ఇక మనీ కూడా వీళ్ళకి మంచి వృద్ధి అనేదిలోకి వస్తారు. మనీలో మరింత మనీ అనేది సంపాదించుకుంటూ ఉంటారు. కొత్త బిజినెస్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇక వీళ్ళు చేయాల్సిన పని ఏంటి అని అంటే, ఒక ఫ్రైడే రోజు నువ్వుల నూనెతో దీపం అనేది పెట్టుకోవాలి. అది కూడా వాళ్ళ ఇంట్లోనే, ఇంట్లో గుడి లోపల ఉన్న దాంట్లోనే అమ్మవారి పటాన్ని దగ్గర దండం పెట్టుకొని ఒక ఫ్రైడే రోజు నువ్వుల నూనెతో దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని దండం పెట్టుకుంటే సరిపోతుంది. మూడవ రాశి ఏదైతే ఉందో అది తులారాశి. తులారాశి వాళ్ళకి మార్కెట్లో వీళ్ళు పెట్టిన ఏదైతే పెట్టుబడి డబ్బులు ఉంటాయో అవి ఎక్కడెక్కడైతే ఇరుక్కుపోయి ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి ఇక్కడి నుంచి తిరిగి వాపస్ అనేది వచ్చేస్తుంది. వీళ్ళకి కూడా ఎప్పటి నుంచో ట్రై చేసిన జాబ్స్ పరంగా మంచి జాబ్ అవకాశం అనేది వీళ్ళకి కలుగుతుంది. ఇక డబ్బు పరంగా ఏదైతే ఉందో వీళ్ళు మరింత వృద్ధిలోకి వస్తారు. ఎప్పటి నుంచో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని అంటే మంచి సంబంధాలు కుదురుతాయి. ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో ఈ గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా శుభవార్త అనేది వింటారు. దీంతో పాటు వీళ్ళు చేయాల్సిన ఒక పరిహారం ఏంటి అని అంటే వీళ్ళు శుక్రవారం రోజు రావి చెట్టు కింద చక్కగా నేతి దీపం అనేది పెట్టాలి. అలా పెడితే సరిపోతుంది. వీళ్ళ జీవితంలో ఎటువంటి కష్టాలు అనేవి రానే రావు. ఇక వీళ్ళు అనుకుని అన్నీ చక్కగా జరుగుతుంది. ఈ వచ్చే సంవత్సరం వరకు వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. అయితే మీరు చేయాల్సింది ఓపిక్గా ఫ్రైడే రోజు ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, అది పొద్దున్నే అవ్వచ్చు, సూర్యుడు ఉదయించక ముందు లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం మీరు నేతి దీపాన్ని పెట్టి రావాలి. అంతే ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇక నెక్స్ట్ రాశి వచ్చేసేటప్పటికి ధనురాశి. ధనురాశి వాళ్ళకి ఎవరికైతే ఎంతో లాంగ్ టైం నుంచి హెల్త్ ఇష్యూస్ అనేది ఇంట్లో ఉన్నాయో, వాళ్ళు ఏదో ఒక హెల్త్ ఇష్యూతో ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారో అది ఇక్కడి నుంచి తగ్గిపోతుంది. వీళ్ళు మంచి స్వస్థంగా ఉంటారు. ఇక వీళ్ళకి మంచి మంచి ప్రాపర్టీస్ అనేది ఏదైతే వీళ్ళు అమ్ముకోవాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారో ఆ ప్రాపర్టీస్ పరంగా కూడా మంచిగా వీళ్ళకి డీలర్స్ అనేవాళ్ళు దొరుకుతారు. ఇక దీంతో పాటు వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. శుక్రగ్రహం వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఎటువంటి 4 రాసుల మీద మరింత మంచి ప్రభావం అనేది చూపిస్తుందో. ఇక ఈ సూర్యగ్రహణం మిగతా రాశుల వాళ్ళకి తగ్గాలని చెప్పేసి అంటే గ్రహణ ప్రభావం మరింతగా ఉండకుండా వీళ్ళకి కూడా బాగుండాలి అని అనుకునే వాళ్ళు మీకు మంచిగా నమ్మకంతో చేసుకునే కొన్ని ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో అవి నేను చెప్తాను. అవి ఇప్పుడు మీరు శ్రద్ధగా వినండి. గ్రహానికి ముందు రోజే మీరు బయటికి షాప్కి వెళ్ళి ఒక మంచిది ఐరన్ది తాళం ఏదైతే ఉంటుందో ఇనప తాళం చెవి తాళం తీసుకొని రండి. ఇక గ్రహణానికి రోజు అంటే 21వ తారీఖున రాత్రి డాబా పైన ఆ తాళం చెవిని పెట్టేసేయండి. ఇక గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజున గుడిలో ఎవరో ఒకరు బ్రాహ్మణికి ఆ తాళం చేయిని దానంగా ఇచ్చేయండి. అలా చేస్తే మీ భాగ్యానికి సంబంధించిన ఎటువంటి ముఖ్య ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయో అవన్నీ కూడా తెరుచుకుపోయి మీ అదృష్టం మరింతగా వేగంగా సాగుతూ ఉంటుంది. ఇంకా అంతే మంచి అనేది కలుగుతుంది. ఇక ఎవరికైతే శని దోషం బాగా ఉంది నా మీద అని చెప్పేసి అని అనుకుంటారో, లేదా నెగటివిటీ అనేది ఎప్పుడు నా చుట్టూ ఉంటుంది అని అనుకుంటారో అటువంటి వాళ్ళు గ్రహణం రోజున, ఇందాక మనం సమయం చెప్పుకున్నాం కదా, 5:30 నుంచి తీసుకొని 7:30 మధ్యలో చర్మ స్థాయిలో ఉంటుంది.
ఆ టైంలో వచ్చేటప్పుడు మీరు చక్కగా ఒక గుప్పెడు మిరియాలు తీసుకొని దాన్ని మీకు 8 సార్లు దిగదూడ్చుకొని దాన్ని ఒక మట్టి పాత్రలో వేసి కాల్చివేయండి. మీ మీదున్న ఎటువంటి నెగటివిటీ ఎనర్జీ అయినా సరే ఎట్టే పోతుంది. సో ఫ్రెండ్స్, ఇక మరింత మనీ అంటే మనీ మనం సంపాదిస్తున్నాం కానీ అది మనకి నిలకడగా ఉండట్లేదు అని అనుకునే వాళ్ళు గ్రహణం రోజున గుప్పెడు ధనియాలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక ఎర్రటి గుడ్డలో కట్టేసి అమ్మవారు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారు బీజ మంత్రాన్ని 11 సార్లు కానీ మీరు పఠించి నేతితో దీపం పెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతూనే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మీ ఫ్యామిలీ ఎప్పుడు సురక్షితంగా ఉండాలి అని అనుకున్న వాళ్ళు మీ ఇంటి ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దాంట్లో రెండే రెండు లవంగాల్ని వేసి పెట్టేసేయండి. ఇలా చేసిన తర్వాత దీపం కొండెక్కిద్ది కదా, అప్పుడు దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు లేదంటే మర్రి చెట్టు కింద పెట్టేసి వచ్చేసేయండి. ఇంకా మీరు కానీ రుణముక్తులు అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఆ రోజే వచ్చేసేటప్పటికి మీరు చక్కగా 7 ముఖ గౌమతి చక్రం అనేది దొరుకుతుంది. దాన్ని తీసుకొని ఒక నల్లటి క్లాత్ తీసుకొని దాంట్లో అది పెట్టి దాంతోపాటు ఒక వెండి కాయిన్ని పెట్టేయండి, లేదా వెండి వస్తువునైనా పెట్టండి. పెట్టేసిన తర్వాత దాన్ని మంచిగా మూటలాగా చుట్టేసి పారే నీటు ఏదైతే ఉంటుందో అక్కడ దాన్ని పడేసి వచ్చేయండి. అలా చేస్తే ఎలా ఎలా అయితే మీకు రుణం అనేది పెరిగిందో క్రమక్రమంగా రుణం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇక మీ ఇంట్లో కానీ ఎవరైనా లాంగ్ టర్మ్ నుంచి హెల్త్ ఇష్యూస్ కలిగి ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు కానీ ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉంటుంది అని అనుకున్న వాళ్ళు ఆ రోజు చంద్రుడిని అలాగే సూర్యుడిని తలుచుకుంటూ వాళ్ళకి నీళ్ళు అనేది అర్పించాలి. ఇక ఆ నీటిలో కాస్త నీటిలో ఏదైతే మిగిలిందో దాంట్లో కాస్త గంగా జలాన్ని కలుపుకొని ఆ ఇద్దరు దేవుళ్ళని తలుచుకుంటూ వాళ్ళకి తాగిస్తే సరిపోతుంది. క్రమక్రమంగా మీ ఆరోగ్యం సుమారు పడుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా సూర్యగ్రహణం ఎక్కడ కనపడుతుంది, ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి రాసుల మీద ప్రభావం చూపిస్తుంది, ఇక మిగిలిన రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మంచి అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు కూడా తప్పకుండా పాటించండి. దేనికైనా నమ్మకంతో చేస్తేనే పూర్తిగా ఫలితం అనేది దక్కుతుంది. Thank you so much friends.